శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. భీమశంకర జ్యోతిర్లింగం, ఢాకిని, మహారాష్ట్ర. యం ఢాకినీ శాకినికా సమాజైః నిషేవ్యమానం పిశితాసనైశ్చ సదైవ భీమాదిపద ప్రసిద్ధం తం శంకరం భక్తహితం నమామి. మాంసం తినే డాకిని శాకిని సమూహాలు సేవిస్తుండగా భీముడు లేదా భయంకరుడు అనే పేరుతో ప్రసిద్ధుడై భక్తులకు శుభాలను కలిగిస్తున్న శంకరునికి నమస్కరిస్తున్నాను. ఇక్కడ అమ్మవారిని బ్రహ్మకమలాలతో పూజిస్తాడు. ఆమెను కమలజగా వ్యవహరిస్తారు. బిల్వార్చన. శివునికు బిల్వపత్రాలతో ఒక్క బిల్వపత్రంతో ఏ రోజునైనా సరే అర్చన చేయడం వలన జన్మజన్మల పాపం తొలగి పునర్జన్మ లేకుండా చేస్తుంది. శివజాయ సాయుధ్యాన్ని కలిగిస్తుంది. శివాయ గురవే నమః.